Hi guys, welcome back to my channel Chavik Vlogs. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe. అందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారు అండ్ మీ ఊర్లో వినాయక చవితిని ఎన్ని రోజులు చేసుకున్నారు? మేమైతే 3 డేస్ చేసుకున్నాము. ఈరోజు థర్డ్ డే నిమజ్జనం డే. సో villageలో ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే ఆ టౌన్లో ఆ వెహికల్ సౌండ్స్, ఆ ఇరిటేటింగ్ సౌండ్ నుంచి ఒక్కసారిగా పీస్ఫుల్ లైఫ్ లేక వచ్చినట్లు అనిపిస్తుంది. టౌన్లో ఉన్నంతసేపు అభి అస్సలు హడావిడి లేదు, చాలా బోరింగ్గా ఉన్నాడు. బట్ ఇక్కడికి వచ్చాక అభి చాలా ఎంజాయ్ చేశాడు. సో అందరితో ఇంటరాక్ట్ అవ్వడం, ఫెస్టివల్ని ఎంజాయ్ చేయడం, ఊర్లోకి వెళ్ళి దేవుడి దగ్గర ఉండడం అన్నీ చేస్తున్నాడు. నిమజ్జనంలో డ్యాన్స్ ఎలా వేస్తావు అంటే అది కూడా వేసి చూపిస్తున్నాడు. ప్రిపరేషన్స్ అన్నమాట డ్యాన్స్కి ముందే. అండ్ ఐరా పాప నిద్రపోతుంటే అభి వెళ్ళేసి ఆ పాపతో కొద్దిసేపు ఆడుకొని అలా చేస్తూ ఉన్నాడు. నిమజ్జనం ఎప్పుడు ఈవినింగ్, బట్ అభి అప్పుడే డ్రెస్ చేంజ్ కూడా చేసుకున్నాడు. సో ఇక మార్నింగ్ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి ప్రసాదాలు కలర్ఫుల్గా కనిపించాయి. మన ఇంట్లో 3, 5, 7 ఇలా చేసుకుంటాము. బట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో వేరే వేరే వాళ్ళ చేతి వంటలు చాలా బాగుంటాయి. సో టెంపుల్స్ మాత్రమే ఈ అదృష్టం దొరుకుతుంది, ఇంకెక్కడా దొరకదు. అందులో ఈ ఫెస్టివల్కు మాత్రమే దొరుకుతుంది ఇంతమంది చేతి వంటలు తినే అదృష్టం. సో పేరుకు దేవుడికి పెడతాము అంతే, మనమే తినేస్తాము ఆబ్వియస్లీ. అన్ని ప్రసాదాలు చేసినా ఏమున్నా పంచామృతం లేకపోతే ఇంక అసలు ఏమీ లేనట్టే. సో ఫైనల్గా పంచామృతం కూడా డన్. సో pooja అయిపోయిన తర్వాత 3 డేస్లో మేము చేసే కొన్ని కొన్ని దొంగ పనులు ఉంటాయన్నమాట. సో దేవుడి దగ్గర నుంచి ఫ్రూట్స్ తెచ్చుకుంటాము, మొక్కజొన్న కంకులు, చెరుకులు, ఏలక్కాయ లాంటివి. సో ఇది సొద్ద కంకి చాలా డేస్ అయింది చూసి, I mean చాలా ఇయర్స్ అయిపోయింది చూసి. సో ఫైనల్గా ఈసారి దేవుడి దగ్గర నుంచి కలెక్షన్ ఇంత వచ్చింది. ప్రతిసారి ఎంత ఇదిగా తెచ్చుకొని తింటూ ఉంటామో. సో ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయా కాబట్టి ఇదంతా ఏం చేయట్లేదు. కానీ చిన్నగా ఉన్నప్పుడు మాత్రం ఎంత మంచిగా అక్కడుండే వస్తువులను ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి తినేటోళ్ళము. మీలో ఎంతమంది చేశారు ఇలాగా? మేమైతే చాలా బాగా చేసాము. అండ్ ఈవినింగ్ లడ్డు పాట, చెరుకు, సో కలుషము ఇలా వేలం పాట జరిగాయి. ఫైనల్గా ఐరా పాప కూడా రెడీ అయిపోయింది నిమజ్జనంకి. సో ఫుల్ నిద్రపోతుంది, ఆ డప్పుల సౌండ్కి లేచి ఐరా కూడా రెడీ అయిపోయింది. సో లడ్డు కానీ ఏమైనా కొన్న వాళ్ళ ఇంటికి ఇలా డప్పులతోనే ఊరేగింపు తీసుకెళ్ళి వెళ్తారు. ఆ తర్వాత ఐరా కూడా రంగులు పూసేశారు ఈసారి. నిమజ్జనం చేస్తారు అన్న టైంలో అభి నిద్రపోయాడు, కొద్దిసేపు ఆగి మళ్ళీ లేచాడు. సో అందుకే ఫేస్ అంతా డల్గా ఉంది. బట్ ఊర్లో వాళ్ళు వచ్చి అందరూ కలిసి రంగులు పూసుకోవడం, అలా హడావిడి చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. సో చూడండి, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఇంటరాక్ట్ అయ్యే ఫెస్టివల్ ఇదే. సో ఎవరికి ఎటువంటి భేదాలు ఉండవు, ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా రంగులు పూసుకోవడం, కామెంట్స్ చేసుకోవడం, హ్యాపీగా ఉండడం ఈ ఒక్క ఫెస్టివల్కి మాత్రమే సాధ్యం. విలేజెస్ చిన్నవా పెద్దవా అని చూడకూడదు, అందులో ఉన్న మనుషులు ఎలా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు అన్నది మాత్రమే చూడాలి. సో ఫైనల్గా నిమజ్జనం టైం కొంచెం ఫీల్గా ఉంది. మళ్ళీ ఈ వినాయకుడిని ఇలా సంబరాలను చూడాలంటే ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేయాలి. ఈ 3 డేస్లో ఎంత హ్యాపీగా ఉంటామో నెక్స్ట్ 1 ఇయర్ వరకు దాన్ని గుర్తుపెట్టుకొని ఉంటాము. So that is the big moment అన్నమాట. సో ఊర్లో ప్రతి ఒక్కరికి ఇది ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అయి ఉంటుంది. అండ్ తర్వాత దేవుణ్ణి ఇలా ఊరేగింపుతో ఊరు మొత్తం ఒకసారి ఊరేగింపు చేసిన తర్వాత నిమజ్జనానికి తీసుకెళ్తారు. ఊరేగింపులో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా అందరూ మంచిగా పార్టిసిపేట్ చేస్తారు, డ్యాన్స్లు వేయడం అన్నీ చేస్తారు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?